ఆంధ్రప్రదేశ్కి సంబంధించి రెండు రకాల సర్వేలు జరిగినాయి. ఒకటేంటంటే మిగతా రాష్ట్రాలతో పాటే నేషనల్ లెవెల్ ఏజెన్సీస్ చాలా సర్వేలు చేసినాయి. మీడియా సంస్థలతోటి ఒక ఒప్పందానికి వచ్చి ఈ సర్వే సంస్థలన్నీ కూడా ఎగ్జిట్ పోల్స్ చేసినాయి. ఇవి కాకుండా ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలకు కూడా జరుగుతున్నాయి కాబట్టి ప్రత్యేకమైనటువంటి దృష్టితోటి స్థానికంగా ఉండేటువంటి ఈ సర్వే సంస్థలు చాలా కూడా సర్వేలు చేసినాయి. సో ముందుగా ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే సుస్పష్టంగా majority of the exit polls clearly indicate defeat to YSRCP party and victory to the alliance. ఆ విషయంలో చాలా స్పష్టత వచ్చింది. దాదాపు 40 సర్వే సంస్థలు ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు ప్రకటించినాయి నిన్న. ఈ 40లో మంచి చెడు అన్నీ ఉన్నాయనుకోండి. క్రెడిబుల్ సంస్థలు, అంతగా క్రెడిబిలిటీ లేని సంస్థలు, మనం పేరు కూడా విననటువంటి సంస్థలు గతంలో ఉన్నాయి వీటిల్లో. అయితే మొత్తంగా చూసినప్పుడు ఈ 40 సంస్థల్లో దాదాపు 35 సంస్థలు టీడీపీ, బీజేపీ, జనసేన కూటమికే ఈసారి విజయం అని ఘంటాపథంగా చెప్పినాయి. అయితే స్థానిక సర్వే సంస్థలకి కొన్ని అనుబంధాలు ఉంటే ఉండవచ్చు, కొన్ని ఇష్టాలు అయిష్టాలు ఉండవచ్చు. కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకోకుండా నేషనల్ లెవెల్ సర్వే సంస్థలు ఏం చెప్పినాయి ఎగ్జిట్ పోల్స్కి సంబంధించి అనే చూద్దాం. సో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి సుస్పష్టంగా majority of the exit poll surveys ఏం చెప్పినాయి, కూటమి పెద్ద ఎత్తున గెలవబోతోంది అని చెప్పినాయి. ఏమేమిటంటే ఈ national level agencies Chanakya strategies, sorry నేను ముందు లోక్సభ ఎగ్జిట్ పోల్స్ గురించి మాట్లాడతాను ఏపీలో. ఎందుకంటే ఇక్కడ ఒక పాయింట్ చెప్పాలండి. నేషనల్ లెవెల్ ఏజెన్సీస్ అన్నీ కూడా వాటి యొక్క ప్రధానంగా వాటి దృష్టి లోక్సభ ఫలితాల మీద ఉంటుంది. సో వాళ్ళు ఏపీలో అసెంబ్లీ ఫలితాల గురించి నిన్న మాట్లాడలేదు, అందరూ గమనించాల్సిన విషయం. వాళ్ళు మాట్లాడింది ఆంధ్రప్రదేశ్లో పార్లమెంట్ ఎన్నికల్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి అనేది. సో దాన్ని దృష్టిలో పెట్టుకుంటే ఆంధ్రప్రదేశ్లో అన్ని నేషనల్ లెవెల్ సర్వే సంస్థలన్నీ ఏం చెప్పినాయి, India Today My Axis, India Today My Axis India అనేది ఉన్న వాటిలో కొంచెం క్రెడిబుల్ నేషనల్ సర్వే ఆర్గనైజేషన్. వాళ్ళు చెప్పింది ఎన్డీఏకి 21 నుంచి 23, వైసీపీకి 2 నుంచి 4 మాత్రమే. అలాగే ఎన్డీటీవీ వాళ్ళు ఎన్డీఏకి 18, వైసీపీకి 17. ఏబీపీ సి ఓటర్ వీళ్ళు 21 నుంచి 25, అసలు మొత్తం ఉన్నదే 25 సీట్లు అందరికీ తెలుసు ఏపీలో. సో 21 నుంచి 25 ఎన్డీఏ కూటమికి, 0 to 4 ఇచ్చారు వైసీపీకి. న్యూస్ 18 19 నుంచి 22 సీట్లు పార్లమెంట్ సీట్లు, వైసీపీకి 5 నుంచి 8 సీట్లు. రిపబ్లిక్ టీవీ వాళ్ళు వీళ్ళు మాత్రం 14 సీట్లు కూటమికి ఇచ్చారు, 11 సీట్లు వైసీపీకి ఇచ్చారు. Jan Ki Baat, India Today, Today Chanakya ఇవన్నీ కూడా కూటమికే ఎక్కువ ఇచ్చినాయండి. కూటమికి ఇవ్వనిది ఎవరు అనేది చూద్దాం నేషనల్ లెవెల్ ఆర్గనైజేషన్స్లో. ఇందులో నాకు ప్రధానంగా రెండు కనిపిస్తున్నాయి. ఒకటి టైమ్స్ now. Times now వాళ్ళు ఏం చెప్పారంటే 11 కూటమికి, 14 వైసీపీకి అని చెప్పారు. అంటే వైసీపీకి ఎక్కువ వస్తున్నాయి టైమ్స్ now వాళ్ళ సర్వే ప్రకారం, టైమ్స్ now ETG అనే సంస్థ చేసిన సర్వే ప్రకారం. అదేవిధంగా రిపబ్లిక్ టీవీ పీ మార్క్ అనే వాళ్ళతో చేసిన సర్వే ప్రకారం కూటమికి 14, వైకాపాకి 11. అంటే ఒక టైమ్స్ now మాత్రమే మొత్తం అన్ని నేషనల్ లెవెల్ సర్వే సంస్థల్లో వైసీపీకి ఎక్కువ పార్లమెంట్ సీట్లు వస్తాయి ఏపీలో అని ఇచ్చింది.
వాళ్ళ దాని ప్రకారం 14 సీట్లు వస్తాయి వైసీపీకి, 11 సీట్లు మాత్రమే కూటమికి, అంటే టీడీపీ, జనసేన, బీజేపీ కలిపి వస్తాయి. సో టైమ్స్ now ఒకటే ఎక్సెప్షన్ మొత్తంలో. ఆ తర్వాత రిపబ్లిక్ టీవీ, కానీ రిపబ్లిక్ టీవీలో కూడా ఎక్కువ సీట్లు కూటమికే ఇచ్చారు, 14. ఇవి తప్ప, ఈ రెండు తప్ప మిగతా అన్ని లీడింగ్ సర్వే సంస్థలు ఈ ఎగ్జిట్ పోల్స్లో కూటమికే ఇచ్చినాయి స్పష్టంగా. ఇక తర్వాత అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఇక్కడ నేను ఇంతకుముందు చెప్పినట్టు అసెంబ్లీ ఎగ్జిట్ పోల్స్ ప్రకటించలేదు నిన్న ఏ నేషనల్ లెవెల్ సర్వే సంస్థ కూడా. వాళ్ళ ఫోకస్ అంతా పార్లమెంటు సీట్ల మీదే ఉంది. అయితే స్థానికంగా ఉన్నటువంటి సంస్థలు చాలా చేసినాయి అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం కూడా, అంటే చాలా లోకల్ సంస్థలు ఉన్నాయండి, పేరు ఊరు మనకు తెలియనటువంటివి. వాటిల్లో కూడా నేను ఇంతకుముందు చెప్పినట్టు మొత్తం 40 అనుకుంటే అందులో 35 కూటమికే చెప్పినాయి. కానీ కొంచెం చెప్పుకోదగ్గ సంస్థలు స్థానికంగా ఉన్నవి ఏమిటి అంటే Chanakya strategies, People's Pulse, Pioneer, Janagalam, KK surveys, Aura. ఇవి కొంచెం చెప్పుకోదగ్గ సంస్థలు స్థానికంగా. వీటిల్లో మొత్తంగా చూస్తే ఈ ఆరా మస్తాన్ అనేటువంటి ఆయన సర్వే సంస్థ తప్ప మిగతా వాళ్ళందరూ ఎన్డీఏ కూటమే ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో గెలవబోతోంది ఏపీలో అని చెప్పారు. ఉదాహరణకి పీపుల్స్ పల్స్ వాళ్ళు 111 నుంచి 135 సీట్లు వస్తాయి అసెంబ్లీలో అని చెప్పారు. వైసీపీకి 45 నుంచి 60 వస్తాయని చెప్పారు. మిగతా వాళ్ళు ఇన్ఫాక్ట్ తక్కువే ఇచ్చారు. ఉదాహరణకి కేకే సర్వేస్ అనే ఆయన 161 ఇచ్చాడు ఎన్డీఏ కూటమికి, 14 మాత్రమే వైసీపీకి. అంటే ఈయన లెక్క ప్రకారం అయితే జనసేన కంటే వైసీపీకి తక్కువ సీట్లు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అసెంబ్లీలో. ఒక ఆరామస్థానం మాత్రం వైసీపీకి 94 నుంచి 104 స్థానాలు ఇచ్చాడండి. ఎన్డీఏ కూటమికి 71 నుంచి 81. అంటే ఈవెన్ అసెంబ్లీ ఎగ్జిట్ పోల్స్లో కూడా majority of the exit poll surveys ఏం చెప్తున్నాయంటే కూటమికే ఈసారి అధికారం దక్కుతుంది అని స్పష్టంగా చెప్తున్నాయి. సో ఓవరాల్ పిక్చర్ ఏమిటంటే దాదాపు అన్ని పేపర్లో కూడా అదే వచ్చింది. ఏమని? కూటమిదే ఈసారి హవా, కూటమి విజయ దుందుభి ముగించబోతోంది అసెంబ్లీ ఎన్నికల్లో. ఇక్కడ చెప్పుకోవాల్సిన ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే నేషనల్ లెవెల్ ఏజెన్సీస్ అన్నీ కూడా పార్లమెంట్ ఎన్నికల దృష్టిలో పెట్టుకొని నిన్న ఫలితాలను వెల్లడించినాయి. ఆ ప్రకారం వాళ్ళు ఏపీలో కూటమికే ఎక్కువ సీట్లు వస్తాయని ఎక్కువ మంది చెప్పారు అని చెప్పాను నేను. ఆంధ్రప్రదేశ్లో ఇంతవరకు జరిగిన అన్ని ఎన్నికల్లో కూడా పార్లమెంటు ఫలితాలు, అసెంబ్లీ ఫలితాలు దాదాపుగా ఒకే విధంగా ఉంటాయి. ఎప్పుడు పార్లమెంటు ఫలితాలు వేరుగా, అసెంబ్లీ ఫలితాలు వేరుగా ఉన్నటువంటి చరిత్ర లేదు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినంత వరకు. కానీ ఫర్ ఎగ్జాంపుల్ కర్ణాటక తీసుకోండి, అక్కడ డిఫరెంట్. అక్కడ మొన్న ఎన్నికల్లోనే అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున గెలిచింది. కానీ ఇప్పుడు అక్కడ బీజేపీకి ఎక్కువ సీట్లు రాబోతున్నాయి అనేది సర్వే సంస్థలు చెప్తున్నాయి. ఆ రకమైన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో గతంలో ఎప్పుడు జరగలేదు. సాధారణంగా ఇటువైపు మొగ్గుంటే పార్లమెంట్ ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో అటువైపే మొత్తంగా మొగ్గు చూపుతున్నారు ఏపీ ఓటర్లు. దానికి ఒక కారణం ఏంటంటే రెండు ఎన్నికలు సైమిల్టేనియస్గా జరగడం ఏపీలో. ఇప్పుడు మొత్తం దేశం మొత్తం మీద సైమిల్టేనియస్ ఎన్నికలు జరుగుతున్న రాష్ట్రాలు పెద్ద రాష్ట్రాలు రెండే, మొత్తం నాలుగైతే అందులో రెండు పెద్ద రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ ఒకటి, ఒడిస్సా ఒకటి. ఎప్పుడైనా ఒకేసారి ఎన్నికలు జరిగితే అసెంబ్లీలో ఏ రకమైన ఓటింగ్ ట్రెండ్ ఉంటుందో అదే పార్లమెంట్లో ఉంటుంది. పార్లమెంట్లో ఏ ఓటింగ్ ట్రెండ్ ఉంటుందో అదే అసెంబ్లీలో కూడా ఉంటుంది. సో ఆ రకంగా చూసినప్పుడు నేషనల్ లెవెల్ సంస్థలన్నీ కూడా కూటమికే ఇచ్చినాయి కాబట్టి పార్లమెంట్ ఎన్నికల్లో అదే అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో కూడా రిఫ్లెక్ట్ అవుతుంది. అది ఇక్కడ గమనించాల్సిన విషయం. కానీ ఇవాళ most of the national level organisations అన్నీ ఏపీలో అసెంబ్లీ ఎన్నికల్లో ఫలితాలు ఎట్లా ఉండబోతున్నాయి అనేది ఇస్తాయి ఎగ్జిట్ పోల్స్ ఇవాళ. బట్ నా అంచనా ప్రకారం అవేవి భిన్నంగా ఉండవు. పార్లమెంట్ ఎన్నికల్లో ఏ రకమైన ఫలితాలను వాళ్ళు చెప్తున్నారో అదే రకమైన ఫలితాలను అసెంబ్లీ ఎన్నికల్లో కూడా చెప్తారు. అది నెక్స్ట్ పాయింట్. ఇప్పుడు ఏపీకి సంబంధించి ఇంకొక 2 పాయింట్లు చెప్పి దీన్ని ముగిస్తాను. అదేంటంటే దీన్ని వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎట్లా చూస్తున్నారు? వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి కొన్ని సర్వే సంస్థల ఫలితాలు వేసుకొని వైఎస్ఆర్సీపీదే ఏపీ అని చెప్పి టీవీలో చెప్పుకున్నారు. ఇవాళ పేపర్లో కూడా అదే బ్యానర్ హెడ్లైన్ పెట్టుకున్నారు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై మెజారిటీ ఎగ్జిట్ పోల్ స్పష్టీకరణ, వైఎస్ఆర్సీపీదే ఏపీ అన్నారు అని చెప్పి వాళ్ళు ఒక 7-8 ఇచ్చుకున్నారండి. ఇందులో ఇంతకుముందు చెప్పినట్టు ఆరా అనేది, అది కాకుండా సిపిఎస్ అని, పోల్ స్ట్రాటజీ గ్రూప్ అని, ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ అని, ఆత్మసాక్షి అని, అగ్నివీర్ అని, ఆపరేషన్ చాణక్య అని, ఇట్లా కొన్ని ఏవో సంస్థల పేర్లు ఇచ్చుకున్నారు వాళ్ళు. ఇచ్చుకొని అందులో ఆరా మస్తాన్ ఇచ్చినటువంటి ఫలితాలు ఏవైతే ఉన్నాయో 94 నుంచి 104 అనేది ప్రామినెంట్గా వేసుకున్నారు. అంటే వాళ్ళు కూడా 94 నుంచి 104 అనేదే దాని మీద నమ్మకం పెట్టుకున్నారు అన్నమాట. సో 150, 160, 140, 130, 120 ఇవన్నీ కూడా తగ్గిపోయినాయి. సో 94 నుంచి 104 వస్తాయని ఏదైతే చెప్పాడో అతను దాన్ని వీళ్ళు ప్రామినెంట్గా వేశారు. అది ఒకటి. రెండవది, హిందూ లాంటి ఇంగ్లీష్ పత్రికలు ఏం రాసినాయి ఈ మొత్తం ఎగ్జిట్ పోల్స్ మీద ఏపీకి సంబంధించి, దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే వాడు కొంచెం థర్డ్ పార్టీ కాబట్టి ఇటు అటు ఉండాల్సిన అవసరం లేదు కాబట్టి ఏం చెప్తున్నారు. హిందూలో ఇవాళ వచ్చినటువంటి హెడ్లైన్ ఏమిటంటే, most exit polls paint grim picture for YSR Congress party in state. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో నిరాశాజనకమైనటువంటి వాతావరణం కనిపిస్తోంది ఈ ఎగ్జిట్ పోల్స్ ప్రకారము, వాళ్ళు ఈసారి గెలిచే అవకాశం లేదు అని లోపల కూడా రాశారు వీళ్ళు. అంటే మొత్తం ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్తున్నాయి అనే దాన్ని సమ్మరైజ్ చేసి రాసిందనమాట ఇది. కాబట్టి ఓవరాల్గా వాస్తవమైన పిక్చర్ ఏమిటి అంటే ఎగ్జిట్ పోల్స్ ప్రకారం majority of the exit polls ప్రకారం కూటమి ప్రభుత్వం ఏర్పడబోతోంది ఆంధ్రప్రదేశ్లో, వైఎస్ఆర్సీపీ ఓడిపోబోతోంది, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోబోతున్నాడు, అది సుస్పష్టం.